హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. Telangana traditional recipe చిక్కుడు కుడుములండి. చిక్కుడుకాయ ఇలా గింజ గింజలా ఉండేలా చూసుకోవాలండి. ఎక్కడైనా లేతది వస్తే తొక్కతో సహా తుంచేసుకోవచ్చు. అది ఉడికించుకుంటున్నానండి. కాస్త ఉప్పు వేసి ఉడకడానికి పెట్టాను. ఇది చూడండి, బియ్యం రవ్వ అండి. బియ్యము పిండి కాకుండా రవ్వ వేసుకోవాలండి, సన్నగా ఉండాలి రవ్వ. అయితే ఇందులో ఉల్లాకు ఎక్కువ క్వాంటిటీ వేసాను చూడండి. ఇందులో ఉల్లాకు ఎక్కువ వేసుకోవాలండి. అలాగే చిక్కుడు గింజలు ఉడికించి పెట్టాను. ఈ ఉడికిన చిక్కుడు గింజలు ఇందులో వేసాను. ఇందులో కొత్తిమీర కూడా కాస్త ఎక్కువ క్వాంటిటీ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిర్చి రుచికి సరిపడినంత వేసుకోవాలండి. కొంచెం స్పైస్ ఎక్కువ కావాలనుకున్న వారు కొంచెం ఎక్కువ వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ఇందులో కొన్ని నీళ్ళు పోయాలండి. నీళ్ళు పోసేసి మంచిగా కలుపుకోవాలండి. మనము పిండి ఇలా ముద్దలా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇందులో కొంచెం ఎక్కువ నీరు ఉంటుంది కదండి ఉడికించిన చిక్కుడుకాయలో, అందుకని చూసి వేసుకోవాలండి నీళ్ళు. చూడండి, చూపించిన విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా తడిపిన పిండిని మనము పిడికిలతో ఇలా పెట్టి కుడుములు చేస్తామండి. అలా అయినా చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఇడ్లీ షేప్లో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇలా చేసేసి ఇడ్లీ ప్లేట్కి కాస్త ఆయిల్ రాసి పెట్టానండి. ఇలా కాకుండా జాలి ఉంటుంది కదండి, చిల్లు చిల్లుల జాలి మనం స్టీమ్కు చేసుకునేది, అలా కూడా అందులో కూడా ఒకదానిపై ఒకటి అన్నీ పేర్చేసి స్టీమ్కు తీసుకోవచ్చండి. ఇది చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఇందులో చిక్కుడు గింజలు మనము ఎక్కువ క్వాంటిటీ వేసాము. చిక్కుడు గింజల్లో ప్రోటీన్ బాగుంటుందండి. ఇది గ్రీనిష్గా కనబడడానికి మనము ఎక్కువ శాతము ఉల్లాకు కొత్తిమీర వేసాము కదా, ఈ గ్రీన్ కలర్వి కూడా మనకు కంటి చూపుకు చాలా మంచిదండి. స్టీమ్కు 20 నిమిషాలు పెట్టాలండి. అలా అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, 20 నిమిషాలు అయ్యాక ఇలా తీసేసుకొని వడ్డించుకోవడమేనండి. ఇవి వేడి వేడిగా తినాలండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇది తినే విధానం కూడా చూపిస్తాను. ఇందులో తెలంగాణలో మాత్రము ఆయిల్ వేసుకుంటారండి, మన ఇష్టం అండి. మనం నెయ్యి కూడా వేసుకొని తినేసేయచ్చు. వేడిగా ఉన్నాయి కాబట్టి ఇలా స్పూన్తో నేను ఇలా స్మాష్ చేస్తున్నాను. ఇలా చేసేసుకొని దీనిపై ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకొని తినొచ్చండి. వేడి వేడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం తడిపిన పిండి ఎక్కువ ఉంటే మనము ఏదైనా డబ్బులో వేసి స్టోర్ కూడా చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకొని తినేసేయచ్చు. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి, కామెంట్లో మాకు తెలపండి. Thank you for watching. Thank you so much.